ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఏడవ తేదీన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి పాఠశాలలో కూడా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇది అభినందించవలసిన అవసరమైన కార్యక్రమం. ఎందువల్లంటే గ్రామాల్లో చాలా వరకు కూడా నేను చూస్తున్న గత ముప్పై సంవత్సరాల నుంచి అప్పుడప్పుడు ఈ పేరెంట్స్ మీట్ అయినప్పుడు నన్ను ఆహ్వానిస్తుంటారు, చాలాసార్లు చూశాను. పేరెంట్స్ ఎక్కువగా ఏంటంటే ఈ సమావేశాలకు రారు. ఎంత వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అక్కడికి వెళ్ళి మనం ఏం చేస్తాంలే, మన సమయం వృధా కావడం తప్ప అక్కడ మన పాత్ర ఉంటుందని వాళ్ళు ఎంత ప్రయత్నించిన ఉపాధ్యాయులు సుమారుగా ఒక ఉదాహరణ రెండు వందల మంది రావలసిన సమావేశానికి తల్లిదండ్రులు అందులో ఒక టెన్ పర్సెంట్ కూడా రారు. అంటే ఎందుకంటే వాళ్ళకు కూడా బాధ్యత ఉందని వాళ్ళకి తెలియదు. ముఖ్యంగా ఏముందంటే గ్రామాల్లో ఇది చాలా ఎక్కువ. గ్రామాల్లో మీకు తెలుసు కదా ఎక్కువ, ఎందుకంటే ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలందరూ కూడా ఈ గ్రామీణ అంటే ఈ వ్యవసాయ కూలీలు, వ్యవసాయం చేసుకునే వాళ్ళ పిల్లలు. వాళ్ళకేంటంటే ఎందుకు ఆ రోజు పనిపోతుంది అనుకుంటారు తప్ప మాకు కూడా బాధ్యత ఉందని తెలియచేయాలి ఈరోజు. ఎందుకంటే తల్లిదండ్రులకి ఇదే ప్రధాన బాధ్యత. మనందరం చెప్తుంటాం, ఎందుకంటే మనం వింటుంటాం కూడా, పిల్లలకి ఎవరు ఆది గురువులు అంటే తల్లి తండ్రి. ఆ తల్లి తండ్రి తర్వాతే ఎవరైనా సరే. ఎందుకంటే ముందుగా వాళ్ళ జ్ఞానాన్ని కానీ ఏదైనా సరే వాళ్ళ నడక నడత రెండే అన్నింటినీ నేర్చుకునేది తల్లిదండ్రుల నుంచే, ఆ తర్వాతే ఉపాధ్యాయులు. అందుకని మన ఉపనిషత్తులు కూడా ఏం చెప్పాయంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. నిజానికి అది ఒక ఆర్డర్ కూడా, ప్రోటోకాల్, ఒక ప్రోటోకాల్ కాదు, ఒక ఆర్డర్లో. సో పిల్లల విషయంలో నేర్చుకునేది ఎవరి నుంచి? ముందు తల్లి, తర్వాత తండ్రి, తర్వాత ఉపాధ్యాయులు. మరి అటువంటి బాధ్యత గల తల్లిదండ్రులు అంటే అంత బాధ్యత ఉన్న తల్లిదండ్రులు వాళ్ళు కనీసం కూడా అక్కడ రావటం లేదు అంటే వాళ్ళకి బాధ్యత తెలియనట్టే, తెలియదు చాలా మందికి. అందుకనే మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరి పాత్రలు పోషించాలి. ఒక విద్యార్థిని బాధ్యత గల పౌరుడిగా తయారు చేయాలి అనుకుంటే ఎవరి పాత్రలు పోషించాలి? తల్లి పాత్ర తల్లి పోషించాలి, తండ్రి పాత్ర తండ్రి పోషించాలి, ఉపాధ్యాయుల పాత్ర ఉపాధ్యాయులు పోషించాలి. కానీ ఈరోజు అది మనం చేయట్లేదు, ఎవరి పాత్రలు పోషించట్లేదు. అలా చేయనోడు ఏమవుద్దంటే వారి సమాజానికి పిల్లలు అప్పుగా ఎదుగుతారు. I mean liability, they become a liability. వాళ్ళు ఒక బరువు, బర్డెన్ అయిపోతారు సమాజానికి. అంచేత అలా కాకుండా పిల్లల్ని ఆస్తిగా తయారు చెయ్యాలి అని అనుకుంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళ బాధ్యతని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ సమావేశాలు ఆ దిశగా ఉపయోగపడతాయి.
ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా, ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలి అనుకుంటే వనరులు కావాలి. అయితే అన్ని వనరుల్లో కూడా మానవ వనరులు అతి ముఖ్యమైనది. మానవ వనరులు ఉంటే మిగతా వనరులు లేకపోయినా మనం అభివృద్ధి పథంలో నడవవచ్చు. కానీ అన్ని వనరులు పుష్కలంగా ఉన్నా మానవ వనరులు లేకపోతే మాత్రం అభి ఏ ప్రాంతం కూడా, ఏ దేశం కూడా అభివృద్ధి చెందదు. ఇది నిజం. ఎందుకంటే Henry Ford అని మీకు తెలుసు, ఫోర్డ్ కార్ల సంస్థని అమెరికాలో స్థాపించిన వ్యక్తి, చాలా తెలివైన వ్యక్తి, గొప్ప ఆర్గనైజర్, గొప్ప మేనేజర్. అటువంటి ఆయన ఒక మాట అంటారు, you take away everything from me, నా దగ్గర నుంచి నా ఆస్తులన్నీ తీసేసుకో, కానీ నా మానవ వనరులు, నా Human Resources మాత్రం నాతో ఉంచి. So that should be retained with me. ఎందుకంటే if my అంటే నా మానవ వనరులు నాతో ఉంటే I can rebuild entire kingdom. నా సామ్రాజ్యాన్ని మళ్ళీ, నా వ్యాపార సామ్రాజ్యాన్ని ఇన్ షార్ట్ టైం అంటే నో టైం, అయితే అనంత కాలంలో నేను మళ్ళా తయారు చేసుకోవాలి. ఇది మానవ వనరులు నాతో ఉంటే అంత ముఖ్యమైనది మానవ వనరులు. మానవ వనరులు అంటే ఏంటంటే మనిషి కానీ కాదు, అక్కడ నైపుణ్యంతో కూడిన మనుషులే మానవ వనరులుగా తీసుకోవాలి. మనం ఏదో నైపుణ్యం ఉండాలి. బట్ ఈరోజు ఏమవుతుందంటే చాలా మంది పిల్లలు కదా సర్టిఫికేట్ కోసం చదువుతున్నారు, ఆ సర్టిఫికేట్ కోసం పరీక్షలు రాస్తున్నారు తప్ప అసలు సర్టిఫికేటే ఎవరు అవసరం లేదనుకుంటే చదవలేము కూడా అనిపిస్తుంది. అది అటువంటి భావాన్ని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వారి నుంచి తొలగించాలి. పిల్లలకి ఏం చెప్పాలంటే సర్టిఫికేట్ కోసం, ఉద్యోగం కోసం కాదు నువ్వు చదివేది. నువ్వు చదివేది ఎందుకు అంటే knowledge acquisition, జ్ఞానాన్ని సముపార్జించాలి. సో ఆ జ్ఞాన సముపార్జన కోసం నేను చదువుతున్నాను అనుకుంటే అప్పుడు మాత్రమే వారు తప్పకుండా ఏంటంటే ఒక బాధ్యత గల పౌరుడిగా తయారవ్వగలరు. అయితే దీనిలో ముగ్గురు పాత్ర సమానంగా ఉంటుంది, తల్లి, తండ్రి, ఉపాధ్యాయులు. ఈ ముగ్గురు పాత్ర ఎందుకంటే నేను చెప్పేది అందుకనే బి పట్టారామ్ గారని ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు, ఆయన కూడా అంటుంటారు, మా ఇద్దరు మాట్లాడుకునేప్పుడు చాలా సమావేశాల్లో ఒకటే అంటుంటారు, ఎందుకంటే త్రిమూర్తులంటే మనకి ఉపాధ్యాయులకి కానీ అటువంటి వ్యక్తిత్వ వికాస నిపుణులకు కానీ త్రిమూర్తులంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కాదు, త్రిమూర్తులంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఈ ముగ్గురే. ఎందుకంటే ఇందాక నేను చెప్పాను, ఏ సమాజం ఏ సమాజమైనా అభివృద్ధి చెందాలి అంటే యువత, ఆ విద్యార్థులే ముఖ్యం. వాళ్ళే ఈ నేటి విద్యార్థులే రేపటి పౌరులు. సో అందుకని వాళ్ళు ఆదర్శవంతంగా బాధ్యతమైన పౌరులుగా పెరిగినప్పుడు మాత్రమే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. మరి అలా బాధ్యతాయుతంగా పెరగాలంటే ఈ ఇద్దరు పాత్రలు ఉందే, మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలి. మీకు పాత్రలు అంటే ఒక విషయం చెప్తాను. Ramayana ఉంది, శ్రీరాముడు ఉన్నాడు, శ్రీరామచంద్రుడు. Ramayana తెలియని వ్యక్తి భారతదేశంలో ఉండరు, ప్రపంచంలోనే. ఆ Ramayana లో మీరు తీసుకుంటే కదా జాగ్రత్త తీసుకుంటే ఒక్కొక్కరి పాత్ర, ఎవరి పాత్ర ఎంతవరకు, ఎవరి బాధ్యత అంటే ఆ బాధ్యత నిర్వర్తించాలి, అంతకుమించి అవసరం లేదు. మీకు విశ్వామిత్రుని తీసుకోండి, శ్రీరామచంద్రుడు లక్ష్మణుని ఆయన యజ్ఞయాగాలను రక్షించడం కోసం తీసుకెళ్తాడు. ఆయనతో పాటు తీసుకెళ్ళి నిజానికి ఏంటంటే ఆయన యజ్ఞయాగాలను రక్షించలేక కాదు, ఎందుకంటే ఆయన రక్షించుకోగలరు. కానీ ఆయనే తెలుసు వీళ్ళు అవతార పురుషులు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చారు, అది పూర్తి చెయ్యాలి, ఆ పనిని సంపూర్ణంగా చెయ్యాలంటే వాళ్ళకి దాన్ని కొన్ని విద్యలు కావాలి. సో అందుకని ఆ విద్యలను నేర్పడానికి, వాళ్ళ సంపూర్ణ పౌరులుగా చేయడానికి, వ్యక్తులుగా చేయడానికి తీసుకెళ్లారు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు అన్ని విద్యలు నేర్పడమే కాకుండా పెళ్లి కూడా చేసేసి, అందుకే నన్ను సంపూర్ణ వ్యక్తులుగా తయారు చేశారు. రాముడికి లక్ష్మణుడికి అందరికీ పెళ్లి చేస్తారు. ఆయన బాధ్యత అయిపోయింది అక్కడ, ఆయన పాత్ర అయిపోయింది. చూసారు, ఆ పాత్ర అయిపోగానే ఆయన కనిపించారు Ramayana లో. అదేవిధంగా మీరు తీసుకుంటే ఆంజనేయుడు తీసుకుంటే ఆంజనేయుడిది కూడా చాలా ప్రముఖమైన పాత్ర. ఇది రామలక్ష్మణులు వాళ్ళ బాధ్యత నిర్వర్తించాలి. ఆ బాధ్యతను నిర్వర్తించే దాంట్లో ప్రముఖమైన పాత్ర ఆంజనేయుడు కూడా పోషించాడు. కానీ విచిత్రం చూడండి, ఆంజనేయుడు మొదటి నుంచి ఉన్నాడు. ఆంజనేయుడి పాత్ర ఎప్పటి నుంచి సగం నుంచి వస్తుంది, ఆ కిష్కింధకాండ నుంచి వచ్చినప్పుడు ఆంజనేయుడి పాత్ర ఎంత బాధ్యతగా చూశారు అంటే ఆయన పాత్ర అప్పుడు పూర్తి చేశారు. అంచేత ఎవరి పాత్ర వారు పోషించాలి. తల్లిదండ్రుల పాత్ర తల్లిదండ్రులు పోషించాలి, ఉపాధ్యాయుల పాత్ర ఉపాధ్యాయులు పోషించాలి, ప్రభుత్వం బాధ్యత ప్రభుత్వాలు పోషించాలి. పౌరులుగా మన బాధ్యత మనం చేసినప్పుడే ఈ పిల్లలంతా కూడా బాధ్యత గల పౌరులుగా ఆస్తిగా మిగులుతారు సమాజానికి. మీకు ఏమవుతుందంటే తల్లిదండ్రులు చాలా మంది చూస్తున్నాను, పిల్లలు అనేసరికి ఏంటంటే పిల్లలకి బాగా గడి కష్టపడి గడించేసి చిన్నప్పటి నుంచి వాళ్ళు చిన్నప్పటి పిల్లలు చిన్నప్పటి నుంచి ఉన్నప్పటి నుంచే బాగా గడించే వాళ్ళు మంచి ఆస్తులు ఇచ్చిస్తే వాళ్ళు చాలా సుఖ సంతోషంతో బ్రతుకుతారు అనే ఆలోచన ఇప్పటికీ చాలా మంది తల్లిదండ్రులు నేను చూస్తున్నాను. అది చాలా తప్పు. అది వాళ్ళ బాధ్యత కాదు, వాళ్ళ బాధ్యత నిర్వర్తించట్లేదు. డబ్బులు సంపాదించే సంపద ఇవ్వడం కాదు పిల్లలకి, చిన్నప్పటి నుంచి పిల్లలు ఎలా పెంచాలి అనేది వాళ్ళు చూసుకోవాలి. నేడు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే తల్లిదండ్రులకి తల్లిదండ్రుల బాధ్యత అంటే పిల్లల పట్ల ఎంత గొప్పతో తెలియచేయాలి. చాలా మంది తెలియదు కూడా. భారతదేశంలోనే కొన్ని అద్భుతమైన ఉదాహరణ తీసుకుంటే, ఆదర్శమైన ముందు తండ్రిని తీసుకుంటే Bhaskaracharya టూ ఎంత ఆదర్శవంతమైన తండ్రి, పిల్లలు ఎలా పెంచాలో మనకు అర్థమవుతుంది. ఆయనకు ఒకే కూతురు లీలావతి, చాలా అందమైన అమ్మాయి, అందుకని ఆ పేరు పెట్టి లీలావతి అని. ఆ లీలావతి ఆయనకి ఎందుకంటే is a great mathematician and astronomer. ఆయన జాతకం చూస్తాడు, చూస్తే పెళ్లి కాదని కూడా ఉంది. సో అందుకని ఎలాగైనా పెళ్లి చేయాలనే ఉద్దేశంతో మొత్తం అది ప్రస్తుతం పెళ్లి చేశారు. వెంటనే భర్త చనిపోతాడు, ఆమె విధవరాలు అయిపోతుంది. ఆమె ఒక నిరాశ, నిస్పృహలు, ఫ్రస్ట్రేషన్ దాంట్లో ఉండిపోతుంటే తండ్రి అయిన Bhaskaracharya తన కూతుర్ని ఎలాగైనా గొప్పది చెయ్యాలి, ఇందులో నుంచి ఈ నిరాశ నైరాశ నుంచి బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో రోజు ఆమెకి ఏంటంటే అర్థమెటిక్లో అద్భుతమైన ప్రశ్నలు, చాలా సరదాగా ఉండే నవ్వించే ప్రశ్నలు, చిక్కు ప్రశ్నలు చూసారు, అటువంటి పజిల్ అటువంటి ఎన్నో కూడా ఆమెను అడుగుతూ చివరికి ఏ విధంగా తీసుకొచ్చారంటే ఆమెని ఆ మ్యాథమెటిక్స్లోనే నిమగ్నం అయిపోయి నిష్ణాతురాలు అయ్యేటట్టు చేశాడు. ఆమెకి బోధించేదే mathematics. He covered all aspects of mathematics. చేస్తే ఈ రోజు మీకు తెలుసా, ఆ లీలావతి అనే పేరుతోనే, అంటే ఆమెను ప్రోత్సహించడానికి ఆమె పేరే పెట్టి లీలావతి అనే పేరుతోనే టూ పార్ట్స్ Part one, part two mathematics మీద అద్భుతమైన గ్రంథాన్ని ఆయన రచించాడు. ఏది ఏదైతే తన పేర కూతురికి పాఠాలు చెప్పారు. ఈరోజు ప్రపంచం అంతా కూడా ఆ లీలావతి పార్ట్ వన్, పార్ట్ టూ చదువుతుంది మ్యాథమెటిక్స్లో. అటువంటి ఆదర్శమైన తండ్రి గురించి చెప్పాలి. అదేవిధంగా మీరు Jawahar lal Nehru తీసుకోండి. Jawahar lal Nehru కూడా ఎంత ఆదర్శమైన తండ్రి అంటే, తన కూతురు ఇందిరాగాంధీ పదో సంవత్సరం ఉన్నప్పుడు ముస్సూరిలో చదువుతుంటే ముస్సూరిలో జాయిన్ చేశారు. తను ముస్సూరిలో ఉంటే తండ్రి జవహర్లాల్ అలహాబాద్ ఉన్నారు. అయినప్పటికీ మాస్టర్ల మీద, ఉపాధ్యాయుల మీద బాధ్యత పెట్టేయకుండా, వారు చదువు చెప్తారు, అయినప్పటికీ తండ్రిగా నా బాధ్యత అని చెప్పి ఒక పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం, ఒక్క సంవత్సరంలో ఆయన ముప్పై ఉత్తరాలు రాశారండి తన కూతురికి ముస్సూరికి. ఆ ఉత్తరాల్లో మొత్తం జ్ఞానాన్ని ప్రసాదించాడనమాట, ఒక విద్యార్థి ఎలా ఉండాలి అవన్నీ కూడా ఆమెకి. అవే ఈ రోజు ఏమైందంటే Letters from a Daughter to his Father అనే గ్రంథం వచ్చింది. ఆ గ్రంథం ప్రపంచం చదువుతున్నారు. అంటే తండ్రిగా ఎంత బాధ్యత, అంత బిజీగా ఉన్నప్పటికీ, అంత సంపన్నుడు, అంత బిజీగా ఉన్నప్పటికీ తన కూతురు విషయంలో ఆ విధంగా తన కూతురిని తయారు చేయని ఉద్దేశంతో జ్ఞానాన్ని ఉత్తరాల ద్వారా, అప్పటికి ఉత్తరాలు ఉండేవిగా చేశారు. అదేవిధంగా మీకు nineteen twenty nine, nineteen thirty two మూడు సంవత్సరాల్లో వేరు వేరు ఈ స్వాతంత్ర ఉద్యమంలో వేరు వేరు జైల్లో ఉండేవాడు. ఉన్నప్పుడు ఆయన తొంభై ఆరు ఉత్తరాలు తన కూతురికి రాశారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ, స్వాతంత్ర ఉద్యమంలో ఉండి జైల్లో ఉన్నప్పటికీ నూట తొంభై ఆరు ఉత్తరాల ద్వారా ఏం చేశారంటే, he actually introduced the entire world and its history to his daughter. అదే ఈరోజు ఒక గొప్ప గ్రంథం అయిపోయింది. ఏ ఉత్తరాలు అయితే కూతురి కోసం రాశాడో అది ఈ రోజు మీకు ఏముందంటే Glimpses of world History అనే గ్రంథాన్ని ఈరోజు ప్రపంచంతో చదువుతుంది. చూసారు ఎంత బాధ్యత. అదేవిధంగా మీకు nineteen forty two nineteen forty six Quit India Movement తర్వాత ఆయన జైల్లో పెడితే నాలుగు సంవత్సరాలు కూడా మీకు ఆ జైల్లో ఉన్నప్పుడే ఉత్తరాల ద్వారా రాసి మీకు డిస్కవరీ ఆఫ్ ఇండియా అని అసలు భారతదేశం మొత్తం అంతా కూడా రాసే రోజు పెద్ద గ్రంథమైంది. అంటే ఎందుకు చెప్తానంటే తను జైల్లో ఉన్నప్పటికీ, ఎంత బిజీగా ఉన్నప్పటికీ, స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నప్పటికీ తన తండ్రి బాధ్యతని, కూతుర్ని ఎలా తయారు చేయాలి, తండ్రి బాధ్యత ఏంటని Jawahar lal Nehru నుంచి మనం నేర్చుకోవాలి. అదేవిధంగా ఒక తల్లిని ఆదర్శంగా తీసుకోవాలంటే మీకు Vivekananda తల్లి Bhuvaneswari దేవి ఆ గొప్ప ఆదర్శం. ఎందుకంటే ఆయనే చెప్తుంటారు, "My mother is responsible for my growth." అలాగే మీరు Thomas Alva Edison తీసుకోండి. బల్బును కనిపెట్టి గొప్ప శాస్త్రవేత్త, ప్రపంచం అంతా కూడా గుర్తించిన శాస్త్రవేత్త. ఆయనకి ఉన్న ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ ఎవరికి లేవు. అటువంటి ఆ Thomas Alva Edison తల్లి నాన్సీ ఎలియట్, ఆమెని ఉదాహరణగా తీసుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే మీకు తెలుసు, చిన్నప్పుడు ఇతను తెలివైనవాడు కాదు, కొంచెం మెంటల్లీ కూడా అంత బ్యాలెన్స్ లేని కుర్రాడుగా ఉండేవాడు. ఎవరు? Thomas Alva Edison. ఆ స్కూల్ వాళ్ళు ఏం చేస్తారంటే కొద్ది కాలం తర్వాత చూసి ఒక ఉత్తరం చిన్న పేపర్ ఇచ్చేసి, ఈ ఉత్తరం మీ అమ్మకు మాత్రం ఇవ్వని చెప్తారు. ఆయన ఇంటికి వచ్చిన తర్వాత, అమ్మ, నీకు మా మాస్టర్లు ఈ ఉత్తరం ఏమన్నారు అని చెప్తే ఆమె చదువుకుంటుంది. చదివిన తర్వాత ఈ కుర్రాడు అడుగుతాడు, అమ్మ, ఏం రాశారమ్మా మా మాస్టర్లు, మా ఉపాధ్యాయులు నా గురించి అంటే, నువ్వు చాలా తెలివైన వాడివి, నీ అంత తెలివైన వాడి పాఠం చెప్పడానికి ఈ స్కూల్లో ఉపాధ్యాయులు సరిపోరు, అందుకని ఇంకా గొప్ప స్కూల్కి పంపించి చదివించండి అని చెప్పారా, నువ్వంత తెలివైన వాడిని చెప్తుంది.
చెప్తే అయిపోయింది, ఇతను గొప్ప శాస్త్రవేత్త అయ్యాడు. అలా మదర్ చనిపోయారు సిక్స్టీ వన్ ఇయర్స్ ఏజ్లో. చనిపోతే అప్పుడు ఒకసారి తీపి జ్ఞాపకాల కోసం అంటే ఒకసారి ఆ మదర్ రూమ్కి వెళ్ళి ఫ్రీగా ఉన్నప్పుడు ఆ మదర్ రూమ్కి వాళ్ళ తల్లి రూమ్లోకి వెళ్ళి ఆ గదిలో ఆ వస్తువులన్నీ చూస్తుంటాడు. చూస్తుంటే ఆమె పెట్టిలో ఆ బాక్స్లో ఒక ఉత్తరం దొరుకుతుంది. ఆ ఉత్తరం తీసి చదువుతాడు. ఏంటంటే, మీ అబ్బాయి తెలివి తక్కువవాడు, తెలివైనవాడు కాదు, ఆయన చదువు రాదు, మీరు ఎంత ప్రయత్నం చేసినా ఇక్కడ వీడి వల్ల ఏమవుతుందంటే మిగతా పిల్లలు కూడా పాడైపోతున్నారు, అందుకని ఇక మేము మా స్కూల్లో అతను ఉంచలేమని చెప్పి రాసిన లెటరు. అంటే అప్పుడు అర్థమైంది, ఆ రోజు చిన్నప్పుడు ఉపాధ్యాయులు ఇతని చేతికిచ్చిన ఉత్తరం ఏంటంటే ఈ ఉత్తరం పనికిరాడు అని. కానీ వాళ్ళ తల్లి ఎంత బాధ్యతాయుతమైన తల్లి అంటే ఆ విషయం చెప్పకుండా దాచేసి ఏమి రాశారమ్మా నా గురించి అని చిన్నప్పుడు Thomas Alva Edison అడిగితే ఆమె ఏం చెప్పిందంటే, నువ్వు చాలా తెలివైనవాడని చెప్పింది. నిజంగా అతను నిజమే చెప్పుంటే ఆయన ఈరోజు అంత గొప్ప శాస్త్రవేత్త అయ్యేవాడు కాదు, కుంగిపోయేవాడు. సో అందుకని చూసి ఎంత బాధ్యతాయుత తల్లి అంటే, ఎంత తెలివైన తల్లి అంటే అలా చెప్పకుండా నువ్వు చాలా గొప్పవాడని చెప్తే నిజంగా గొప్పవాడు, మామూలు గొప్పవాడు కాదు. ఈరోజు ప్రపంచంలో ఒక పది మందిని శాస్త్రవేత్తలు లెక్క పెడితే ఆయన ఒకడు. అటువంటి బిడ్డలు తయారు చేసింది ఆ నాన్సీ ఎలియట్. అందుకనే అంటాడు, సో మదర్ మేడ్ హీరో అంటాడు. ఎవరు? Thomas Alva Edison. తల్లి తయారు చేసిన హీరోని, ఎంత తెలివి తక్కువ వాడిని ఒక హీరోని చేసింది. ఒక she made me great intelligent intellectual, ఒక జీనియస్ని తయారు చేసింది తల్లి. సో అందుకని బాధ్యతాయుతమైన తల్లిదండ్రులు అంటే అలా ఉండాలి. ఒక Bhaskaracharya ని, ఒక Jawahar lal Nehru ని, ఒక Bhuvaneswari ని, అటువంటి బాధ్యత తెలుసుకోవాలి అంటే మనం చేయవలసింది ఏంటంటే ఇటువంటి సమావేశాలు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులతో ఈ త్రిమూర్తులున్నారే వీళ్ళతో సమావేశాలు ఏర్పాటు చేయాలి ప్రతి సంవత్సరం. ఈ విధంగా ఈ సంవత్సరం ఈ విధంగా ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం కూడా విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారి నా అభ్యర్థన ఏంటంటే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండాలి. అయితే చిన్న సలహా ఏంటంటే ఈ కార్యక్రమాన్ని డిసెంబర్లో కాకుండా, ఎందుకంటే డిసెంబర్ ఇవన్నీ కూడా అంటే మీ ప్రభుత్వ పాఠశాలలు అంటే ఎక్కువగా చదివే వాళ్ళంతా కూడా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళే. అందువలన వాళ్ళందరూ కూడా వ్యవసాయ పనులు నిమగ్నమై ఉంటారు ఈ డిసెంబర్లో. వీలైతే వచ్చే సంవత్సరం నుంచి డిసెంబర్లో కాకుండా సంక్రాంతి తరువాత ఈ కార్యక్రమం పెడితే జనవరి రెండో వారం, మూడో వారం, నాలుగో వారంలో పెడితే అద్భుతంగా అందరూ కూడా తల్లిదండ్రులు రావాలి. అది పర్పస్. తల్లిదండ్రులు వస్తేనే బాగుంటుంది, అందరూ అందరూ తల్లిదండ్రులు వస్తారు కూడా. చేత వచ్చే సంవత్సరం ఇది నా చిన్న సలహా. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మాత్రం ఈ కార్యక్రమాన్ని అప్పుడు చేయాలని, అంటే నిర్వహించాలని, సంక్రాంతి తర్వాత నిర్వహించాలని కోరుకుంటున్నాను.